హాయ్ హలో అందరికీ, నేను మీ సంతు మహి. మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా చాలా thanks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు, బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజు నా ఈ వ్లాగ్ వచ్చేసి నా 6th month baby అయిన అమ్ముతో నేను రోజు ఇంట్లో చేసే పనులు మాత్రమే కాకుండా ఈరోజు ఎక్స్ట్రా పనులు చాలానే పెట్టుకున్నాను. అవి ఏంటి అన్నది ఒక్కొక్కటి మీకు కూడా చూపిస్తాను అండ్ ఎందుకు పెట్టుకున్నాను అన్న రీజన్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూసేసేయండి, స్కిప్ చేయకుండా. డైలీ ఇంట్లో చేసే పనులన్నింటినీ తొందరగా కంప్లీట్ చేసేసుకున్నాను. ఈరోజు మా హస్బెండ్ది ఆఫ్టర్నూన్ షిఫ్ట్ అన్నమాట. సో ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా నేను కూడా లంచ్ చేసేసి తర్వాత 3ంటికి అలాగా ఈ పనులన్నింటినీ స్టార్ట్ చేశాను. ముందుగా అయితే ఇక్కడ నేను బట్టల్ని మడత పెట్టుకుంటున్నాను. ఇది రెగ్యులర్గా చేసే పనే కదా అనుకోవచ్చు, కానీ నేనైతే రెగ్యులర్గా చేయను. ఎందుకంటే నేను వాషింగ్ మిషన్ వేసేదే 1 వీక్ ఒకసారి, అలాగా 2 టైమ్స్ వేసిన బట్టలు అన్నమాట. ఎందుకో నాకు తెలీదు, అసలు బట్టలు మడత పెట్టాలి అంటే అంత చిరాకు అన్నమాట. రోజు చేసే పనులు మిగతా పనులు అన్నింటినీ నేను చక్కగా చేసుకుంటాను, కానీ ఈ బట్టలు ఒక్కటి మడత పెట్టడం నాకు ఎందుకో అస్సలు నచ్చదు. సో ఇంకా ఈరోజు తప్పదు కాబట్టి బట్టలన్నింటినీ కూడా మడత పెట్టేస్తున్నాను ఒకేసారి. ఇంట్లో ఉండేది నేను, మా హస్బెండ్, అమ్మునే కాబట్టి మాకు ఎక్కువ బట్టలు రావు. ఇంకా 2 రోజులకు ఒకసారి వేయాలి అంటే వచ్చే 2-3 జతలు మిషన్లో వేయలేం కాబట్టి అందుకని నేను 1 వీక్ ఒకసారి వేసుకొని అమ్ము బట్టలు అయితే నేను విడిగా అయితే వేస్తాను. సో అమ్ము బట్టలు కూడా నేను 1 వీక్ ఒకసారి వేస్తాను. ఇకపోతే ఇక్కడ నేను బట్టలు మడత పెడుతుంటే మా హస్బెండ్ పాకెట్లో 10 రూపీస్ అయితే దొరికాయి. మడత పెడుతుంటే ఏంటో గట్టిగా అనిపించింది, ఏంటని చెప్పి చూస్తే ఇలా 10 రూపీస్ అయితే ఉంది. ఇంకా అమ్ముతో ఈ పనులన్నింటినీ ఎలా మేనేజ్ చేసుకోవాలని కొంచెం భయం అయితే వేసింది. కానీ అమ్ముని కింద మ్యాట్ వేసేసి నేనైతే అమ్ముకు దగ్గరగా ఉంటే అమ్ము ఏడవదు. అదే నేను అమ్ముని ఒక రూమ్లో వేసి నేను ఇంకొక రూమ్లో ఉన్నాను అంటే కనుక అమ్ము ఖచ్చితంగా ఏడుస్తుంది. అంటే అమ్ముకి దగ్గరగా ఉండాలి అంటుంది. సో అందుకనే అమ్ముని నేను కింద మ్యాట్ వేసేసి సో నేనైతే అమ్ముకు దగ్గరగానే ఇలా బట్టలు అయితే మడత పెట్టుకుంటున్నాను. ఇంకా మధ్యలో వచ్చి ఆమెని కొంచెం ఇలాగ బుజ్జగించాలన్నమాట. సో కొంతసేపు బట్టలు కొన్ని మడత పెట్టడం అయిన తర్వాత అమ్ము దగ్గరికి వచ్చి ఇలాగైతే ఆడిపిస్తున్నాను. అండ్ పాలు కూడా ఇచ్చాను, అదైతే వీడియో తీయలేదు కానీ పాలు కూడా ఇచ్చాను. తర్వాత మళ్ళీ అమ్ముని కింద వేసేస్తే చక్కగా అమ్ము అయితే ఆడుకుంటుంది. ఇంకా నా పనులు నేనైతే కంటిన్యూ చేసుకుంటున్నాను. అమ్ము పుట్టక ముందు అయితే నేను ఇల్లుని చాలా నీట్గా ఉంచుకునేదాన్ని. అంటే ఇప్పుడు నీట్గా ఉంచుకోవట్లేదని కాదు, కానీ అంతకు ముందు అయితే ఇంకా నీట్గా ఉంచుకునేదాన్ని. ఇప్పుడు అమ్ము పుట్టిన తర్వాత ఏంటంటే కాస్త పనులు ఎక్కువైపోవడము అండ్ అమ్ముని టేక్ కేర్ చేయడము కాస్త ఎక్కువగా ఉంటుంది కదా. సో అందుకని కొన్ని కొన్ని పనులు అయితే వదిలేసుకుంటున్నాను. 2-3 డేస్కి అలా పెట్టుకోవడము అలా అయితే చేసుకుంటున్నాను. ఇంకా కొన్ని బట్టలు ఐరన్ చేయాల్సినవి కూడా ఉన్నాయి, అందుకని అవి అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా ఈ బెడ్షీట్ కూడా బెడ్ మీద వేద్దాంలే అని చెప్పి అది కూడా అయితే మడత పెట్టలేదు. ఇంకా నేను ఈ బెడ్ మీద ఉన్న బెడ్షీట్స్ అన్నీ అయితే తీసేద్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే ఇక్కడ హాల్లో ఉన్న మంచం మీద బెడ్షీట్ అయితే తీసేసాను. తీసేసి దాని బదులు వేరేదైతే వేసుకుంటున్నాను. ఇంక ఇవన్నీ కూడా వాష్ చేయాలన్నమాట. ముందుగా మడత పెట్టిన క్లాత్స్ అన్నీ కూడా నీట్గా అయితే సర్దేసుకున్నాను. ఇంతకీ ఈ పనులన్నింటినీ నేను ఇప్పుడు పెట్టుకోవడానికి రీజన్ ఏంటి అన్నది చెప్తానన్నాను కదా. సో మీరందరూ ఎప్పటి నుంచో అడుగుతున్నారు, అమ్ముకి 6th month వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్ముకి అన్నప్రాసన చేయలేదా, లేదు ఎప్పుడు చేస్తున్నారు, ఇలాగ ఎన్నో క్వశ్చన్స్. మీరు చూస్తే నా ఒక 10 డేస్ బ్యాక్ వీడియోస్ లేదా 1 వీక్ బ్యాక్ వీడియోస్ కింద ప్రతి ఒక్క వీడియో కింద కూడా ఒక కమెంట్ అయితే ఉంటుంది, అమ్ముకి అన్నప్రాసన చేయట్లేదా, అమ్ముకి అన్నప్రాసన చేయట్లేదా అని. సో అమ్ముకి అన్నప్రాసన అయితే చేస్తున్నాము ఈ మంత్ 16th. అంటే 6th month వచ్చిన 6 డేస్కి చేయాలి కదా, కానీ మేమైతే 6th complete అయిన 6 మంత్స్కి అయితే చేస్తున్నాము. అది ఎందుకు అన్నది నేను అన్నప్రాసన వీడియోలో అయితే షేర్ చేస్తాను. నిన్న షార్ట్లో కూడా చెప్పాను కదా. మొన్న దివాళీకి తెచ్చిన క్రాకర్స్ చాలానే మిగిలిపోయాయి. సో అవన్నీ ఒక కవర్లో అయితే వేసేస్తున్నాను. నాకు చిన్నప్పుడు క్రాకర్స్ మా నాన్న తెస్తే గనక నాకు ఇంకా ఎక్కువ కావాలి అనేదాన్ని, కానీ ఈసారి ఎందుకనో నాకు అర్థం కాలేదు, చాలా క్రాకర్సే మిగిల్చేశాను. అసలు కాల్చనే కాల్చలేదు అండ్ ఇంట్రెస్ట్ కూడా లేదు. మా దివాళీ అమ్ముతో ఫస్ట్ టైం అన్నమాట మొన్న జరుపుకున్నది. అప్పుడు అమ్ముకి 2 మంత్స్ ఎంతో ఉన్నాయి, ఎగ్జాక్ట్గా గుర్తయితే లేదు. కానీ ఎందుకో నాకైతే అస్సలు ఇంట్రెస్ట్ రాలేదు క్రాకర్స్ కాల్చడానికి. సో అవైతే కొన్ని మిగిలిపోయాయి, వాటన్నిటిని నీట్గా ఒక కవర్లో అయితే పెట్టేశాను. ఇంకా ఈ షెల్ఫ్స్ అన్నిటిని కూడా నీట్గా సర్దుకుంటున్నాను. కాస్త లైట్గా దుమ్ము అయితే ఉంది. నేనైతే డీప్గా ఏమి క్లీన్ చేయట్లేదు, కానీ పై పైన జస్ట్ అలాగా క్లీన్ చేస్తున్నాను. సో ఇక్కడ అమ్ముకి బోర్ల పడితే బొబ్బట్లు అని చెప్పి ఒక వీడియో, లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేశాను. సో అక్కడ స్లేట్ మీద ఒక బొమ్మ అయితే వేశాను అనమాట. అది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. సో అది బాగుందని చెప్పి నేను దాన్ని అయితే చెరపలేదు. ఇలాగా మనకి ముందుగా కనిపించేలాగా టీవీ కింద షెల్ఫ్లో అయితే పెట్టుకుంటున్నాను. అది నాకు ఎందుకో చాలా క్యూట్గా అనిపించింది అది చూడడానికి కూడా. ఇంకా ఇలాగ మొత్తం అయితే నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. అయితే డీప్ క్లీనింగ్ అయితే ఏం కాదు, కానీ ఇలాగ పై పైన డీప్ క్లీనింగ్ పెట్టుకోవాలంటే అమ్ముతో అస్సలు అవ్వదు, ఎవరొకరు తోడు ఉండాల్సిందే నాకు. సో అందుకని ఇంకా వీలైనంత వరకు ఇలా పై పైన అయితే చేసేసుకుంటున్నాను. సో ఇంకా ఎందుకు నేను ఇవంతా క్లీన్ చేసుకుంటున్నాను అన్న విషయానికి వచ్చేస్తే, మేము అమ్ము అన్నప్రాసన కోసము ఒక డివోషనల్ ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నాము. సో అది అమ్ము అన్నప్రాసన కోసమే ప్రత్యేకించి కాదు, కానీ మా హస్బెండ్ ఎప్పటి నుంచో వెళ్ళాలి అనుకుంటున్నాము. అంటే ఆయన 1 ఇయర్ 2 ఇయర్స్కి ఒకసారి ఖచ్చితంగా వెళ్ళే వాళ్ళు అంతకుముందు. ఇంకా అక్కడికి వెళ్ళక 2 ఇయర్స్ అయిపోతుంది అనమాట. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అన్నది వచ్చే వీడియోస్లో మీరే చూస్తారు. అయితే సో ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము. నేను ఊరి నుంచి తిరిగి వచ్చేసరికి ఇల్లు అనేది చాలా క్లీన్గా ఉండాలన్నమాట. అలా ఇల్లు క్లీన్గా లేకపోతే అసలు జర్నీ చేసి వస్తాం కదా, ఒళ్ళంతా స్ట్రెస్ అయిపోయి ఉంటుంది. మళ్ళీ ఇంట్లో పని చేయాలి అంటే అసలు నా వల్ల కాదు. సో అందుకని ఇల్లంతా ఎప్పటి నుంచో క్లీన్ చేసుకోవాలి అనుకుంటున్నాను. సో అదైతే ఇప్పుడు చేసుకుంటున్నాను. ఇంకా బెడ్షీట్స్ కూడా చాలా రోజులు అవుతుంది, అంటే చాలా రోజులు అంటే 10 డేస్ అవుతుంది. బెడ్షీట్స్ 1 వీక్ 10 డేస్ కంటే ఎక్కువ రోజులు ఉంచకూడదంట, వెంట వెంటనే చేంజ్ చేసేయాలంట. ఏంటో క్యాన్సర్స్ వస్తున్నాయి, ఇంకా రకరకాలు చెప్తూ ఉంటున్నారు. అవి ఎంతవరకు నిజం ఏంటన్నది నాకు తెలియదు, కానీ చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలి కాబట్టి నేనైతే ఇంకా బెడ్షీట్స్ కూడా చేంజ్ చేసేసాను. ఈలోగా మా కింద ఉండే అమ్మాయి కూడా వచ్చింది. తను ఏంటంటే మార్నింగ్ కొంచెం సేపు, ఈవినింగ్ కొంచెం సేపు కిందకి తీసుకువెళ్ళి పిల్లలందరితో అయితే అమ్ముని ఆడిస్తుంది. సో ఎలాగో తను వచ్చింది కాబట్టి మొన్న రీసెంట్గా మేము కూలర్ కూడా తీసుకున్నాము. అది నేను షార్ట్లో కూడా పోస్ట్ చేశాను కదా. సో దానికి వచ్చిన బాక్స్ అయితే ఇంకా అలానే హాల్లో ఉండిపోతుంది, చూడడానికి నీట్గా అనిపించట్లేదు. ఇంకా మా హస్బెండ్ని పైన పెట్టమంటే ఆయనకు కూడా కుదరడం లేదు.
సరే మనమే చేసేద్దాంలే అని చెప్పి కొంచెం తను అందివ్వమంటే ఇలా అందించింది. నేను దాన్ని కూడా పైన అయితే పెట్టేశాను వీడియోలో చూపించిన విధంగా. ఇంకపోతే మా బెడ్ కొంచెం కలర్ అనేది బ్లాక్ కలర్ కదా, ఊరికనే దుమ్ము అనేది క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. అండ్ చిన్నపిల్లలు అంటే అమ్ము ఉంది కదా, సో తొందరగా ఇన్ఫెక్షన్స్ వస్తాయన్నమాట. ఇంకా అందుకని నేను ఇక్కడ ఆ పైన అంతా వుడ్ ఏదైతే ఉందో అదంతా కూడా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. నీట్గా క్లీన్ చేసుకొని ఈ బెడ్షీట్ కూడా చేంజ్ చేసేస్తాను. బెడ్ మీద ఉన్న మస్కిటో నెట్ కింద పెట్టాను, అది ఫోల్డ్ చేయొచ్చు కానీ నాకు ఫోల్డ్ చేయడం రావడం లేదు. సో అందుకనే ఇంకా పక్కన ప్లేస్ ఉంది కాబట్టి ఎలా అయితే ఉందో అలానే పక్కన పెట్టేశాను. ఇంకా బెడ్షీట్స్ తీసేసి బెడ్షీట్ వేరే చేంజ్ చేసి ఆ తర్వాత అయితే వేస్తాను. అసలు వేయడం వస్తుందో రాదో అని అయితే అనుకున్నాను, కానీ ఫైనల్గా అయితే బాగానే వేసేసాను. ఎందుకంటే మా హస్బెండ్ వేశారు అది తీసుకున్న కొత్తలో, నాకైతే రాదు కానీ నేను ట్రై చేశాను. ఇంకా అదైతే పర్ఫెక్ట్గా అయితే వేసేసాను. ఎందుకంటే ఇంత గ్యాప్ అనేది వచ్చిందంటే మస్కిటో నెట్ సరిగ్గా వేయకపోతే గ్యాప్ ఉందంటే కనుక మొత్తం దోమలన్నీ లోపలే ఉంటాయి, ఇంకా అది వేసినా కూడా వేస్టే. అండ్ ఇంకొకటి మీతో చెప్దాం అనుకుంటున్నాను, చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా ఎలాస్టిక్ ఉన్న బెడ్షీట్ అయితే మీరు మీ బెడ్స్కి వేసుకునేలాగా చూసుకోండి. ఎందుకంటే నార్మల్ బెడ్షీట్స్ మనము వేస్తే అది మనం ఎంత నీట్గా వేసుకున్నా సరే అవి వచ్చేస్తూ ఉంటాయి. పిల్లల్ని పట్టుకొని మనం లెగిసినప్పుడైనా, లేదు ఇంకా ఊరుకూరుకునే పిల్లలు ఉన్నప్పుడు మనం అటు ఇటు కదులుతూనే ఉంటాం కాబట్టి ఊరికనే నార్మల్ బెడ్షీట్స్ అయితే వచ్చేస్తాయి. అలా కాకుండా ఇలా గ్రిప్ ఉన్న ఎలాస్టిక్ ఉన్న బెడ్షీట్స్ని అయితే యూజ్ చేయండి. మీకు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. వీటి ప్రైస్ కూడా నార్మల్ బెడ్షీట్స్ ఎంత ప్రైస్ అయితే ఉంటాయో సో అంతే ఉంటాయి. మరీ ఎక్కువగా ఉంటాయి అని అనుకుంటారేమో, ఎక్కువైతే ఏముండవు. నేను వీటిని ఆన్లైన్లో పర్చేస్ చేశాను, ఫ్లిప్కార్ట్లో ఒకటి, మీషోలో కూడా పర్చేస్ చేశాను. అయితే క్వాలిటీ కూడా చాలా బాగుంది. వీటి ప్రైస్ విషయానికి వచ్చేసి నాకు 400, 450, 380 రూపీస్కి కూడా వచ్చాయి. నా దగ్గర మొత్తం 3 బెడ్షీట్స్ అయితే ఉన్నాయి ఇలా గ్రిప్వి. నేను ఫస్ట్ నుంచి కూడా అంటే మా బెడ్ కొన్న ఫస్ట్ నుంచి కూడా ఇలాంటి గ్రిప్ ఉన్న వాటినే వేసుకున్నాను. అండ్ నాకు అవి ఇప్పుడు కూడా మంచిగా యూజ్ అవుతున్నాయి అన్నమాట. సో ఇది నేను తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నాను. ఆల్రెడీ యూజ్ చేస్తున్న వాళ్ళైతే ఓకే, యూజ్ చేయని వాళ్ళకి తెలియని వాళ్ళ కోసం అయితే ఇలాంటి గ్రిప్ ఉండే బెడ్షీట్స్ కూడా దొరుకుతాయని అయితే చెప్తున్నాను. హాల్ ఇంకా బెడ్రూమ్ క్లీన్ అయిపోయిన తర్వాత నేను కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇక్కడ ఏంటంటే రోజు మాకు పాలు ఒక బాటిల్లో అయితే ఇస్తారు. సో నేను వాటిని మళ్ళీ తిరిగి ఇవ్వను, ఎందుకంటే ఆయన వచ్చే టైంకి మేము పడుకొని ఉంటాము, లేదు అంటే అమ్మకు పాలు ఇవ్వడమో ఏదో ఒకటి జరుగుతుంది. సో అందుకని నేనైతే ఇంకా ఆయనకి బాటిల్స్ ఇవ్వను, వాళ్ళు కూడా మనల్ని అడగరు అన్నమాట. సో ఇంకా నేను ఆ పాల డబ్బాలు ఇలాగ కింద అయితే ఒకేసారి పెట్టేసి నేను తర్వాత అయితే పడేస్తాను. నాకు అనిపిస్తుంది ఒక్కోసారి పడేసే కన్నా వాళ్ళకి ఇస్తే యూజ్ అవుతుంది కదా అని, కానీ అమ్ముతో అయితే నాకు కుదరదు కాబట్టి నేనైతే ఇవ్వలేను టైంకి. ఇంకా అందుకని ఇక్కడ అవి కూడా కొన్ని తీసేసి పడేస్తున్నాను. అండ్ కొన్ని వెజిటేబుల్స్ తీసుకొచ్చినప్పుడు కవర్స్, లేదంటే బయట నుంచి ఏదైనా ఫుడ్ తీసుకొచ్చినప్పుడు కవర్స్ ఉంటాయి కదా, వాటన్నిటిని నాకు యూజ్ అవుతాయి అవి, ఎందుకంటే డస్ట్ అవి పడేసుకోవడానికి. సో అందుకని వాటన్నిటిని ఒక కవర్లో వేసుకొని అక్కడైతే నీట్గా చేసేసుకున్నాను. తర్వాత మెయిన్ ఫ్రిడ్జ్ అన్నమాట, ఈరోజు క్లీన్ చేసుకోవాల్సిందే అని అయితే నేను గట్టిగా అనుకున్నాను. ఎందుకంటే ఫ్రిడ్జ్ క్లీన్ చేసి నాకు 20 డేస్ 1 మంత్ దాకా అయిపోతుంది. సో ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసేసుకుందాము, ఎలాగో ఇవన్నీ క్లీన్ చేస్తున్నా కాబట్టి అని చెప్పి ఫ్రిడ్జ్ మొత్తం అయితే నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. అండ్ ఇది కూడా డీప్గా ఏమి క్లీన్ చేయట్లేదు, అండ్ వాటిని బయటికి తీసి క్లీన్ చేసి ఇలా డీప్గా అయితే క్లీన్ చేయట్లేదు. కానీ లోపల ఉన్న కొన్ని బాక్సెస్ కానీ లేదు వెజిటేబుల్స్ కొన్ని పాడైపోయినవి ఇలాగా వేస్ట్వి కొన్ని ఉన్నాయన్నమాట. వాటిని అన్నిటిని నేను బయటికి తీసేసి క్లాత్ అయితే కొంచెం పై పైన క్లీన్ చేసుకుంటున్నాను అంతే. డీప్గా అయితే క్లీన్ చేయట్లేదు. నేను డీప్గా క్లీన్ చేయాలి అంటే కనుక నాకు చాలా టైమే పడుతుంది. సో అమ్ముతో ప్రెజెంట్ కాదు కాబట్టి నేను జస్ట్ పై పైన అయితే చేసుకుంటున్నాను. తర్వాత ఎప్పుడైనా కుదిరినప్పుడు అయితే ఇంకా నీట్గా చేసుకుంటాను. ఇంకా అమ్మునొచ్చి తను కింద అమ్మాయి తీసుకెళ్ళింది కాబట్టి ఈ పనులు అయితే చేసుకుంటున్నాను. లేదు అంటే కనుక ఇంకా అమ్ము ఇంతసేపు అయితే ఉండదు. ఈ పనులన్నింటినీ నేను ఆఫ్టర్నూన్ 3:30కి అలాగా స్టార్ట్ చేశాను. నాకు పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి నైట్ 11 అయింది. ఎందుకు అంటే మధ్యలో కొంచెం గ్యాప్ తీసుకున్నాను, 6-6:30కి అలాగా కొంచెం గ్యాప్ తీసుకున్నాను. ఎందుకంటే ఇంకా ఓవర్గా పని చేసినా కూడా చిన్నపిల్లలతో మనకు అవ్వదన్నమాట. ఇంకా పాల నుంచి వచ్చే మీగడని నేను డైలీ స్టోర్ చేసుకుంటాను. సో ఇంకా మేము ఊరు నుంచి వచ్చేసరికి అది నెయ్యి చేయాలంటే పాడైపోతుంది. అది అందుకనే ఈరోజే చేద్దాం అనుకున్నాను, కానీ ఈ వీడియో షూట్ చేసిన రోజు అయితే చేయలేకపోయాను, నెక్స్ట్ డే చేశాను. ఇక్కడ పైన మీకు వీడియో క్లిప్ కూడా యాడ్ చేస్తాను చూడండి. అయితే పాల నుంచి తీసే మీగడ కన్నా కూడా పెరుగు మీద మీగడతో చేసుకుంటే హెల్తీగా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా అది బాగుంటుంది అంటారు. కాకపోతే నేను పెరుగు అయితే తోడు పెట్టను, ఇంకా అందుకనే పాలతోనే చేసేస్తున్నాను. ఎందుకంటే ఇంకా అమ్ముకి ఈ మంత్ నుంచి ఫుడ్ కూడా పెడతాను కాబట్టి ఆ ఫుడ్లో నేను ఇంట్లో చేసిన నెయ్యినే పెడదాం అనుకుంటున్నాను వీలైనంత వరకు కూడా. ఇంకా ఫ్రిడ్జ్ క్లీన్ చేసేసరికి ఈవినింగ్ 6-6:30 అలా అయ్యింది. సో కొంచెం గ్యాప్ అయితే తీసుకున్నాను. గ్యాప్ తీసుకొని తర్వాత నేను 8కి అలాగా ఫుడ్ తినేసాను. కింద నుంచి అమ్ము కూడా వచ్చేసింది కాబట్టి అమ్ముని పడుకోబెట్టేశాను. టైం అయితే 9:48 PM అయింది. ఇంకా అప్పుడు నేను స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. స్టవ్ ఇప్పుడు క్లీన్ చేసినా మేము వెళ్ళేసరికి మళ్ళీ ఎలాగో పాడవుతుంది. అయితే వాటి మీద ఏది పడకుండా కొంచెం క్లాత్తో క్లీన్ చేసుకునే విధంగా అయితే చూసుకుంటాను. ఎందుకంటే స్టవ్ క్లీన్ చేసి కూడా నేను 3-4 డేస్ అయిపోతుంది. అందుకే మొత్తం ఇంకా స్టవ్ క్లీన్ చేసుకొని ఆ సరౌండింగ్స్ అంతా కూడా నీట్గా క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ నుంచి వచ్చిన అంట్లయితే అలానే ఉంచేస్తాను, ఇప్పుడైతే క్లీన్ చేయను. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగే చేసుకుంటాను. ఎందుకంటే నాకు ఇంకా వేరే పనులు చాలానే ఉన్నాయి. సో అవైతే చేసుకోవాలి ఫస్ట్ నేను. అవి చేసుకున్న తర్వాత ఇంకా ఈ అంట్లు ఇవన్నీ అంటే ఇంకా రోజు మనం నార్మల్గా చేసుకునే పనులే కాబట్టి నేను ఇంకా అవి సెకండ్ డే పెట్టుకుంటాను. వీడియోలో చూపించే ఈ పనులే కాకుండా ఇంకా చాలానే ఉన్నాయి. బట్టలు ఐరన్ చేసుకోవాలి, ఇల్లు మాప్ పెట్టుకోవాలి. మాప్ అయితే నేను ఊరు వెళ్ళే ఒక 1 డే ముందు అలా పెట్టుకుంటాను. ఇంకా బ్యాగ్ అవి సర్దుకోవాలి. అవి నేను 2 డేస్ ముందే సర్దుకోవాలి అనుకుంటున్నాను ఈసారి. ఎందుకంటే లాస్ట్ టైము నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్ము బ్యాగ్ అయితే మర్చిపోయాను అనమాట, అమ్ము క్యారియర్ బ్యాగు. సో ఈసారి అలాగే ఏదైనా మర్చిపోతే కనుక చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకని ఒక 2 డేస్ ముందే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను.
ఇలాగైతే ఇంకా చాలా పనులే ఉన్నాయి వీడియోలో చూపించినవి. ఇంకా చిన్న షాపింగ్ ఉంది. అలానే అమ్ముకి ఈ మంత్ 11కి 6 కంప్లీట్ అయ్యి 7th month వస్తుంది. సో 6th month birthday theme అవి రెడీ చేసుకోవాలి. అలానే అమ్ము అన్నప్రాసన రోజు అమ్ము ముందు ఏమేమి ఐటమ్స్ పెట్టాలి అన్నది ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేయాలి. నాకు అంత ఐడియా లేదు, అసలు నాకు ఫోన్ చూసే టైం కూడా ఉండట్లేదు. అంతకుముందు నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడైతే అసలు చాలా టైం ఉండేది, బోరింగ్గా అనిపించేది. కానీ ఇప్పుడు అలా కాదు. అమ్ము పుట్టిన తర్వాత అమ్ము పనులు, అలానే యూట్యూబ్ స్టార్ట్ చేశాను కదా, యూట్యూబ్ వీడియోస్, ఇంకా ఇంట్లో పనులు. చెప్పాలి అంటే అసలు నాకు రెస్ట్ తీసుకోవడానికి కూడా టైం ఉండట్లేదు అన్నమాట. ఏదైనా ఉంటే ఇంకా నైట్ టైం వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడము ఇలాగ చేసుకుంటున్నాను. ఎందుకంటే నైట్ టైం అమ్ము చక్కగా పడుకుంటుంది కాబట్టి నైట్ టైమే వీడియోస్ అవి ఎడిటింగ్ పెట్టుకుంటున్నాను. సో ఇంకా ఇలాగా వంటగదిలో పని అయితే అయిపోయింది. అంట్లో ఒకటి ఇంకా నేను రేపు మార్నింగ్ అయితే చేసుకుంటాను. ఇకపోతే నేను బయట, మేము ఉండేది పెంట్ హౌస్, బయట ఇలాగా చాలా ఓపెన్ ప్లేస్ ఉంటుందన్నమాట. ఇక్కడ మా చెప్పుల స్టాండ్ చాలా రోజుల నుంచి క్లీన్ చేయాలి అనుకుంటున్నాను, ఎందుకంటే అది పాడైపోయింది. సో వాటన్నిటిని తీసి పడేస్తున్నాను. అలానే నేను వీడియో క్లిప్ తీయలేదు, కానీ ఆ బయట అంతా కూడా నేను చక్కగా అయితే క్లీన్ చేసేసాను. అంటే ఊడ్చే వాళ్ళు వస్తారు, కాకపోతే తను ప్రెగ్నెంట్ అన్నమాట. సో అందుకని సరిగ్గా రావడం లేదు, అదంతా క్లీన్ చేయడం లేదు. అందుకని ఇంకా నేను పై పైన ఎలాగో ఊరు వెళ్తున్నాను కదా, ఇంట్లో ఉండము, అందుకని పై పైన అయితే ఇంకా మొత్తం కూడా క్లీన్ చేసేసాను, ఇదంతా కూడా పడేసి. ఇంకా పోతే డస్ట్ కూడా చాలానే ఉంది ఇంట్లో. సో ఈ డస్ట్ అంతా కూడా ఇంకా నేను రేపు మా హస్బెండ్తో అయితే చెప్పి పడేపిస్తాను. మేము పైన ఉంటాం కాబట్టి ఇలాగా డస్ట్కి ఇలా బ్లాక్ కలర్ కవర్స్ అయితే కొనుక్కుంటాను. సో 4 డేస్కి ఒకసారి అలాగా డస్ట్ అయితే కిందకి వెళ్ళినప్పుడు పడేస్తాము. ఇకపోతే బాత్రూమ్ కూడా క్లీన్ చేయాలి. చాలా రోజులు అంటే 10 డేస్ అయిపోతుంది బాత్రూమ్ క్లీన్ చేసి. బట్టలు మిషన్లో వేయడానికి ఇక్కడ మాకు స్విచ్ బోర్డు పనిచేయట్లేదు 2 డేస్ నుంచి. సో అందుకని ఇక్కడ చాలా బట్టలు ఉన్నాయి. ఇంకా నాకు ఫీడింగ్ డ్రెస్ కూడా లేదు, ఒకటే ఉంది. ఇంకా అది నేను రేపు వేసుకోవాలి కాబట్టి నైటీ అయితే వేసుకుంటున్నాను. అంటే ఇది ఫ్రాక్ లానే ఉంటుంది, ఫీడింగ్ ఇవ్వడానికి కూడా ముందైతే ఎలాస్టిక్ ఉంటుంది కాబట్టి ఇంకా ఇప్పుడు బాత్రూమ్ అయితే క్లీన్ చేసేసి, బాత్రూమ్ క్లీన్ చేయగానే నేనైతే చక్కగా స్నానం చేసేస్తాను. లేదు అంటే కనుక నాకు ఎందుకో నచ్చదు బాత్రూమ్ క్లీన్ చేశాక స్నానం చేయాలి. ఇంకా స్నానం చేసి ఇంకా అమ్ము దగ్గరికి అయితే వచ్చేసాను. అమ్ముని ఉయ్యాల్లోంచి తీసేసి బెడ్ మీద అయితే పడుకోబెట్టేశాను.
టైము నైట్ 11:15 PM అయింది. నా పనులన్నీ పూర్తయ్యేసరికి ఈ టైం అయిందన్నమాట.
మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. మేము అమ్ము అన్నప్రాసన కోసం ఊరు వెళ్తున్నాం కాబట్టి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఎందుకంటే వచ్చేసరికి ఇల్లు అనేది నీట్గా లేకపోతే నాకు మంచిగా అనిపించదు. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్ అవుతుందనే అనుకుంటున్నాను. మరి నా ఈ వీడియో నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.